ఆస్ట్రేలియాలో జరిగినటువంటి ఉగ్రదాడి ఏదైతే ఉందో, ఈ ఉగ్రదాడి ఇద్దరు తండ్రి కొడుకులు జరిపారు కదా, అందులో తండ్రి సజీద్ అక్రమ్ అయితే చనిపోయాడు. ఈ సజీద్ అక్రమ్ అలాగే వాడి కొడుకు ఇద్దరూ కూడా పాకిస్తాన్ వాళ్ళు అనుకున్నారు, కానీ వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కాదు, మన భారతదేశానికి చెందినటువంటి మన హైదరాబాద్, ఈ హైదరాబాద్ నుండే వెళ్ళినటువంటి వెధవలంట వాళ్ళు. సజీదు ఒక క్రిస్టియన్ మహిళని వివాహం చేసుకున్నాడంట. ఆ తర్వాత కుటుంబ సభ్యులతో అన్ని సంబంధాలు తెగిపోయాయి, మాకు వాళ్ళకి సంబంధం లేదని ఆ సజీద్ సోదరుడు ఇప్పుడు హైదరాబాద్ లో మీడియాకి చెబుతున్నాడు. అలాగే ఆస్తి కోసం ఒకసారి వచ్చాడు, ఆ తర్వాత ఇద్దరి మధ్య గొడవలు అయ్యాయి, తర్వాత వెళ్ళిపోయాడు, ఆ తర్వాత మళ్ళీ రాలేదు. ఇక్కడే తల్లి ఉంటున్నారు, కానీ ఆమె బాగోగులు కూడా ఇంతవరకు చూసుకోలేదు అని తన సోదరుడు అయితే చెబుతున్నాడు. వీళ్ళు ఎక్కడున్నా ఎవరైనా సరే ఉగ్రవాదం అనే పేరుతో వీళ్ళకి ప్రాంతం, భాష వీటితో సంబంధం లేదు. అది ఏ దేశమైనా ఏ ప్రాంతమైనా ఉగ్రవాదం మాత్రమే వాళ్ళకి కలిసి ఉండేలా చేస్తుంది. ఈ ఉగ్రవాదంతో వాళ్ళకి వాళ్ళు చేస్తున్నారు, ప్రపంచాన్ని చంపేస్తున్నారు. ప్రపంచ దేశాలు ఇప్పటికైనా సరే ఈ పరిష్కారానికి భారతదేశం లాంటి దేశంతో ముందుకు రాకపోతే ఇక అన్ని దేశాలు కూడా తీవ్రమైనటువంటి ప్రమాదంలో పడతాయి. మనం నిన్న ఒక న్యూస్ చూసాం, నిన్న కాదు మొన్న, జపాన్లో కూడా విపరీతంగా పెరిగిపోతున్నారు. అక్కడ మూడు లక్షల మంది ఉన్నా కూడా వాళ్ళు భయపడిపోతున్నారు. అంటే అంత భయంకరమైనటువంటి పరిస్థితులు సృష్టిస్తున్నారు అక్కడ. ఇప్పుడు నూట ఇరవై మసీదులు ఎక్కువైపోయాయి అంట అక్కడ జపాన్లో. అందరము కూడా చైనా లాగా కట్టడి చెయ్యాలి, భారతదేశంతో సహా అన్ని దేశాలు చైనా మాదిరిగా చైనాని ఆదర్శంగా తీసుకోకపోతే దారుణంగా పరిస్థితి ఉంటుంది.